కొడాలి నానికి దిమ్మతిరిగే షాక్. కబ్జా చేసిన స్థలాన్ని బద్దలు కొట్టిన బాధితులు. గుడివాడలో కొడాలి నాని అక్రమాలపై తిరుగుబాటు. కబ్జా చేసిన 9 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్న ప్రజలు. ప్రశ్నిస్తే కేసులు పెట్టి వేధించారంటున్న బాధితులు. Welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఓ భూమిని ఆక్రమించారని ఆరోపణలు ఉన్నాయి. అయితే సదరు భూమిని బాధితులు స్వాధీనం చేసుకున్న ఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. కొడాలి నాని కబ్జా చేసినట్లుగా భావిస్తున్న 9 ఎకరాల భూమిని బాధితులు తిరిగి స్వాధీనం చేసుకున్నారు. తాజాగా జరిగిన ఎన్నికల్లో టీడీపీ భారీ విజయం సాధించటం, గుడివాడలోనూ కొడాలి నాని ఓడిపోవడంతోనే తాము తమ భూమిని తిరిగి స్వాధీనం చేసుకున్నామని బాధితులు చెబుతున్నారు. ఇంతకాలం గూండాగిరి చూపించి కబ్జాకి పాల్పడి స్థలాలు లాక్కున్న వ్యక్తులపై ప్రజలు తిరగబడటం మొదలుపెట్టారు. కృష్ణా జిల్లా గుడివాడలో గడ్డం గ్యాంగుకు ప్రజలు జలకిచ్చారు. కొడాలి నాని అనుచరులు ఆక్రమించుకున్న 7.66 ఎకరాల స్థలాన్ని యజమానులు స్వాధీనం చేసుకున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో గుడివాడ రాజేందర్ నగర్ లో 100 కోట్ల విలువైన స్థలాన్ని మాజీ ఎమ్మెల్యే నాని అనుచరులు ఆక్రమించుకున్నారు. ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించడంతో స్థల యజమానులకు కాబోయే ఎమ్మెల్యే వెనిగండ్ల రాము భరోసా ఇచ్చారు. దీంతో స్థలం చుట్టూ ఉన్న ఫెన్సింగ్ లేఅవుట్ లో గడ్డం గ్యాంగ్ ఏర్పాటు చేసుకున్న తాత్కాలిక నిర్మాణాలను జేసీబీల సాయంతో స్థల యజమానులు ధ్వంసం చేశారు. 160 మందికి చెందిన ప్లాట్లను ఆక్రమించుకున్న గడ్డం గ్యాంగ్ ఇదేమి అన్యాయమని అడిగితే రౌడీలతో దాడి చేశారని వాపోయారు. స్థల యజమానుల్లో పలువురు వైఎస్ఆర్సీపీ వర్గీయులు ఉన్నారని, తమకైనా న్యాయం చేయమని అడిగితే 20 ఏళ్ల క్రితం రేటు ఇస్తామంటూ ఎమ్మెల్యే అనుచరులు సమాధానం ఇచ్చారని మండిపడ్డారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున దురాగతానికి, అరాచకానికి తొలి విజయంగా మరి ఎవరైతే రాష్ట్ర ప్రజలందరూ నీతిని నిజాయితీని పరిపాలించే వాళ్ళు, సరైన పరిపాలన చేసే వాళ్ళని కోరుకున్నారో వాళ్ళు కోరిన విధంగా మరి ప్రజా విజయం వాళ్ళు సాధించాం. మరి మేము ఆ ప్రజా విజయంలో భాగంగా ఇవాళ మీ ఏమైతే ఆస్తులు ఈ దుర్మార్గపు ఎమ్మెల్యే కొడాలి నాని అరాచక పనులకి మేము ఏమైతే కోల్పోయామో, ఆస్తులను కోల్పోయామో, మరి ఆరందరం కలిసి ఈ రోజున మరి సంతోషంగా మా ప్లాట్లు మేము స్వాధీనం చేసుకోవటానికి ఇవాళ అందరం ఏకమయ్యి మరి ఆయన వేసుకున్న సరిహద్దులు అన్ని మొత్తం వాళ్ళు కూల్చివేయటం జరుగుతుంది. మరి ఈ రోజు నుండి మా ప్లాట్లు మేము ఏకంగా అందరం కలిసి ఎవరి ప్లాట్ ఏదో అందరం కలిసి మేము విభజించుకుని మా ప్లాట్లు మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము. ముఖ్యంగా ఈ దుర్మార్గుడు మరి ఏదైతే ప్రజలందరూ రూపాయి రూపాయి కూడగట్టుకుని కొడుకులకు కూతుళ్ళకు ఆస్తులు కావాలని కొనుక్కుని 1982లో ఇక్కడ ఈ ప్లాట్ లేఅవుట్లు వేసి ప్లాట్లు వేయడం జరిగింది. మరి అప్పటి నుంచి ప్లాట్లు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, కొనే వాళ్ళు ఉన్నారు. అట్లా ఒక రకంగా ట్రాన్స్ఫర్లు జరిగినాయి. ఇది 2019లో గవర్నమెంట్ మారిన తర్వాత, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మరి ఈ ఎమ్మెల్యే నాలుగోసారి గెలిచిన తర్వాత మరి ఆయనకి పట్టణ ఆనందమో సంతోషమో ఏమో తెలియదు కానీ ఆ పైశాచికంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే రూపాయి రూపాయి కూడబెట్టుకుని కనుక్కున్నారో ఆ ప్లాట్లన్నీ ఆయన స్వాధీనం చేసుకుని భయభ్రాంతులు చేసి రౌడీలను పెట్టి ఆ అధికారాన్ని ఉపయోగించి రౌడీలను పెట్టి మాకెవరికి మరి మా ప్లాట్లు చూసుకునే అవకాశం లేకుండా నిరంకుశత్వంగా బలవంతంగా స్వాధీనం చేసుకుని ఇప్పుడు వరకు ఆయన హ్యాండ్ ఓవర్ లో పెట్టుకున్నారు. ఆయన హ్యాండ్ ఓవర్ లో ఉన్నాయి. మరి ఆ రోజున మేము ఎన్ని రకాలుగా పోలీస్ స్టేషన్ కానీ ఎస్పీలు కానీ కలెక్టర్ చుట్టూ తిరిగినా మా మొర ఆలకించినా లేరు, మమ్మల్ని పలకరించినా లేరు. మరి ఇవాళ మాకు అవకాశం వచ్చింది. మా ప్లాట్లు మేము ఆనందంగా మేము స్వాధీనం చేసుకుంటున్నాము ప్రజల సహకారంతో, ప్రభుత్వం సహకారంతో. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ కొడాలి నాని యొక్క దుర్మార్గపు ఆలోచన కానీ, దుర్మార్గ మనస్తత్వం కానీ, మరి ఆయన చేసిన పనులకు కానీ ఆయన నిజంగా ప్రజలు సరైన తీర్పు ఇచ్చారు. ఏదైనా ఆయన రాజకీయాల్లో ఉండే అక్కడ పనికి ఇక్కడ రాజకీయాల జీవితం అయిపోయింది ఆయనకి. గుడివాడలో కూడా ఆయన చేసిన అరాగత్యానికి గుడివాడలో ఉండే పరిస్థితి కూడా లేదు ఆయనకి. ఏదైనా మా యొక్క ఉసురు ఆయన కొట్టుకున్నాడు. ఇప్పుడు మా ఉసురు కొట్టుకుని ఆయనకి ఆ శాపం, మా అందరి శాపం తగిలింది, అనుభవిస్తున్నాడు, ఇంకా అనుభవిస్తాడు. మరి అందరి సహకారంతో మేము మా ప్లాట్లు ఆయన స్వాధీనం చేసుకుని ఎవరికైతే మా కూతుర్ని కొడుకులకి కోళ్ళకి కట్నాలకి ఇస్తున్నామో వాళ్ళందరూ హ్యాపీగా సంతోషంగా ఇవాళ ఎంతో పండుగ చేసుకుంటున్నాం ఇక్కడ. మరి ఈ దుర్గమార్గుడు వీలినందుకు మరి ఆడు నాశనం మేము ఆయన ఏ రకంగా శాసించాలన్న అన్ని శాపాలు ఆడికి కన్నుడికి ఏ ఉన్నాయో అన్ని శాపాలు తగిలిన ఆడికి సర్వన నాశనం అయిపోతాడు. ఇంకా జీవితం కూడా నాశనం అయిపోతుంది. ఆ రాజకీయ పతనం అయిపోయింది, బిగినైంది. ఇక్కడ ఆడు నిజంగా రాజకీయ నాయకుడైతే రాజకీయ సన్యాసం చేయాలి, రాజకీయాలు వదిలేయాలి. గుడివాడిని ఆయన వదిలి చేస్తే ఎంత తొందరగా గుడివాడిని వదిలి వెళ్ళిపోతే గుడివాడ నియోజకవర్గం అంత తొందరగా బాగుపడుతుంది. ఎవరైతే ఇప్పుడు ప్రజాప్రతినిధులు వచ్చారో వాళ్ళందరూ చక్కగా చల్లగా పరిపాలించి ఈ నియోజకవర్గాన్ని చక్కగా అన్ని రకాలుగా డెవలప్ చేస్తారని మేము ఆశిస్తూ మరి down down Kodali Nani, down down Kodali Nani.
లేఅవుట్లో డౌన్ డౌన్ కొడాలి నాని, జిందాబాద్ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అంటూ స్థల యజమానులు నినాదాలు చేశారు. బిడ్డల భవిష్యత్తు కోసం కొనుక్కున్న భూమిని తన అనుచరులతో కొడాలి నాని కబ్జా చేశాడని బాధితులు చెబుతున్నారు.
ఇదేంటి అని ప్రశ్నిస్తే తమపై అక్రమ కేసులు పెట్టి వేధించడమే కాకుండా తమపై దాడి చేయించాడని ఆరోపించారు. న్యాయం కోసం పోలీసులను వేడుకున్నా, కోర్టులను ఆశ్రయించినా, ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరిగినా న్యాయం జరగలేదని వాపోయారు. అందరినీ 420 అనే కొడాలి నానినే అసలైన 420 అని అన్నారు. కొడాలి నానిని గుడివాడ నుంచి తరిమి కొడతామని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆశలు వదిలేసుకున్న తరుణంలో టీడీపీ విజయం సాధించటంతో తమ పాలిట దైవంలా కాబోయే ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అండగా నిలబడ్డారన్నారు.